Vijayawada prime లొకేషన్లో ఒక మంచి 3 BHK flat కోసం చూస్తున్నారా? ఇది ఒక లగ్జరియస్ ఫ్లాట్ అండి, చాలా బాగుంటుంది. సో ఈ ఫ్లాట్ గురించి అన్ని వివరాలు కూడా నేను ఈ వీడియోలో చెప్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంక లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. Welcome to Dream House Associates అండి. మీరు అపార్ట్మెంట్ అయితే చూడొచ్చు అండి, ఇదేనండి. ఇందులో ఒక 3 BHK flat అయితే సేల్కి వచ్చిందండి. ఈ అపార్ట్మెంట్ చాలా లగ్జరియస్గా ఉండిద్దండి, చూడొచ్చు మీరు ఫ్లాట్. సో ఈ లొకేషన్ వచ్చేసండి Dhanekulavari Street అండి, Ayyappanagar అండి, ఆపోజిట్ Time Hospital road అండి, vijayawada. కింద సెల్లార్ అయితే చూడొచ్చు, చాలా స్పేషియస్గా ఉందండి సెల్లార్ కూడా. లిఫ్ట్ ఫెసిలిటీ ఉంది, కార్ పార్కింగ్ ఫెసిలిటీ ఉంది. ఈ బిల్డింగ్ వచ్చేసండి ఒక 2 years అవుతుందండి బిల్డింగ్ కట్టి కూడా. ఈ అపార్ట్మెంట్ కట్టి ఒక 2 years అవుతుంది. ఈ ఫ్లాట్ వచ్చేసండి మనకి 4th ఫ్లోర్లో ఉంటుంది. 2005 SFTతో వస్తుందండి ఫ్లాట్ అయితే కనుక. ఇది 3 BHK flat అండి, 2005 SFT అండి. అయితే మనకి bank ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. ఇది రిజర్వ్ ప్రైస్ వచ్చేసి 85 lakhs అండి. మనకు ఆక్షన్ అనేది ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది, 85 lakhs నుంచి స్టార్ట్ అవుతుందండి ఆక్షన్. మీరు సిటీ వ్యూ కూడా చూడవచ్చు, చాలా బాగుంటుంది ఫ్లాట్ అయితే కనుక. మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.